No AC, no current bill. ఎండ సెగ లేకుండా కూల్గా ఉంటుందని బెడ్రూము. నేను ఇలా బకెట్తో నీళ్ళు పెట్టుకున్నాను. టబ్లో పెట్టుకోవచ్చు లేదా బకెట్తో పెట్టుకోవచ్చు అండి. మనకు ఎక్కువ కూలింగ్ కావాలంటే 2 బకెట్లైనా పెట్టుకోవచ్చు. నేను ఈ బెడ్ దగ్గర ఇలా బకెట్ పెట్టుకున్నాను. శారీస్ తడిపి కట్టుకున్నాను. హాల్ అంతా కూల్గా ఉంటుంది బెడ్రూము. హాల్లో అయినా పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు అండి ఈ బకెట్తో వాటరు. చిన్నప్పుడు మా నాన్నగారు ఇలా చేసేవాడండి. నేను ఈ ఎండ సెగకి ఇలా పెట్టుకున్నాను. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చల్లగా బాగుంటుందండి. A/C లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మనకి కట్టుకొని జార వేసుకునేలాగుంటే దుప్పట్లు అయితే బెటరు. అవి అయితే ఎక్కువసేపు తేమగా ఉంటాయి. శారీస్ అయితే త్వరగా ఆరిపోతాయి. బ్లాంకెట్స్ చాలా బెటరు. A/C లేని వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. 1కి 2 బకెట్లలో వాటర్ పెట్టుకొని బెడ్రూమ్ కానీ హాల్ కానీ కూల్గా ఉండేలాగా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, షేర్ చేశానండి.